హాయ్ అండి.
హాయ్ అండి.
పార్లమెంటు సమావేశాలు ఒక రెండు రోజుల కిందట జరిగినప్పుడు తృణమూల్ కాంగ్రెస్కి చెందిన వెస్ట్ బెంగాల్ ఎంపీ ఆయన ఒక ఎంపీ ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడటం జరిగింది సభలో. అదేంటి, ఆయనకి అసలు చంద్రబాబు నాయుడు గారి మీద ఇక్కడ పెట్టిన కేసు వివరాలు ఏమీ తెలియదు. తెలియకుండానే ఈ తప్పుడు కేసులో అరెస్ట్ అయిన చంద్రబాబు నాయుడు గారి గురించి ఈడీ సిబిఐలు ఎందుకు అరెస్ట్ చేయలేదు చంద్రబాబు నాయుడిని అని చెప్పి ఆయన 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 పందాలు ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడారు పార్లమెంట్లో. దానికి మన టీడీపీ ఫ్యాక్టరీ నుంచి ఎంపీగా మొట్టమొదటిసారి ఎన్నికైన నంద్యాల పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గెలిచారు. ఆవిడ భారీ మెజార్టీతో గెలిచారు. బైరెడ్డి శబరి గారు ఆయన ముఖం వాచేటట్లు చివాట్లు పెట్టారు. పార్లమెంట్ అంతా అవాక్ అయిపోయింది. పార్లమెంట్లో ఉన్న ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు కళ్ళు తెరిచి కళ్ళు నోరు అప్పగించి చూస్తున్నారు ఆ జరిగిన సంఘటనని ఆ రోజు. ఏంటి దాని మీద మీరు ఎటువంటి విశ్లేషణ ఇస్తారు?
ఒకటండి, ఈరోజు ఏదైతే పార్లమెంట్లో యొక్క స్పీచ్ ఏదైతే ఉందో, మొదటిసారిగా ఎంపీగా గెలిచినప్పటికీ ఒక యువ పార్లమెంటేరియన్గా బైరెడ్డి శబరి గారు చాలా పెద్ద పెద్ద వాళ్ళ మన్ననలు పొందడం జరిగింది. దాని వెనుక దాగి ఉన్నటువంటి వాస్తవాలు ఏంటంటే, పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి ఎవరైతే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ టీఎంకే ఎంపీగా ఉన్నటువంటి టీఎంసీ ఉన్న ఎవరైతే ఉన్నారో కళ్యాణ్ బెనర్జీ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేయడం జరిగింది.
టీఎంసీ
ఎందుకు ఆరోపణలు చేశాడంటే, ఈరోజు మనం ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చాలా కీలక పార్టీగా ఉండడం జరిగింది. అటువంటి పార్టీ నేత అదేవిధంగా అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలని చెప్పేసి ప్రధాని మోడీ గారికి సన్నిహితంగా ఉన్నారని చెప్పేసి కూడా విమర్శలు చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు సిబిఐ ఈడీలు అని చెప్పేసి విమర్శించారు. దాంట్లో వాస్తవాలు గమనిస్తే ఈరోజు byreddy shabari గారు దానికి తగిన విధంగానే ఒక చెంప పెట్టుగానే సమాధానం చెప్పడం జరిగింది. ఈరోజు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు ఎక్కడ రిజిస్టర్ అయిందండి? ఈరోజు సిఐడి మీద. సిఐడి చీఫ్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఆధీనంలో పనిచేస్తూ ఉంది ఈరోజు. దానికి కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఎటువంటి సంబంధం లేదు. ఈరోజు సిబిఐ ఈడీలు అని చెప్పేసి ఈ కేంద్ర సంస్థలు ఈరోజు ఈ రెండింటికి ఎక్కడ సంబంధం ఉంది ఈరోజు? అది కూడా తెలుసుకోలేనటువంటి వ్యక్తి ఈరోజు కళ్యాణ్ బెనర్జీ గారు ఒక ఎంపీగా అయ్యాడు.
ఒక పార్లమెంటేరియన్
ఈరోజు కేవలం విమర్శించాలని చెప్పేసి విమర్శించాల్సి తప్పితే వాస్తవాలు తెలియకుండా విమర్శించడం జరిగింది. ఈరోజు byreddy shabari గారు దానికి అదే అంతే విధంగా ఘాటుగా వ్యాఖ్యలు చెప్పడం జరిగింది. ఈరోజు byreddy shabari గారు ఏంటంటే, మనం ఆవిడ గతం ఏదైతే చూసుకుంటే ఈరోజు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రాయలసీమకు సంబంధించి ఎవరైతే ప్రధాన నేతగా ఉన్నారో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కుమార్తెగా ఈరోజు గెలిచిన తొలిసారి ఈరోజు పార్లమెంట్లో అందరి దృష్టిలో పడడం జరిగింది. ఈరోజు ఈరోజు టీఎంసీ వాళ్ళు మొహం ఎక్కడ పెట్టుకుంటారు? నిజంగా అంత చిన్న నాలెడ్జ్ కూడా లేకుండా ఈరోజు ఒక రా
ఆ కళ్యాణ్ బెనర్జీ ఎవరైతే ఉన్నారో ఆయన జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీలు వెస్ట్ బెంగాల్లో ఉన్న పవర్ ప్లాంట్లో ఆయన కూడా ఒక ప్రముఖ వాటాదారుడు.
అవునండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి దేశవ్యాప్తంగా, రాష్ట్రమే కాదు ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ పెట్టుబడులు ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి దేశం మొత్తం కూడా తెలుసు. అందులో ప్రధానంగా కోల్కతాలో కూడా ఈయనకు సంబంధించినటువంటి పెట్టుబడులు చాలా ఉన్నాయని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాయి. అందులో ప్రధానంగా మీరు గమనిస్తే మమతా బెనర్జీ గారితో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
అవును
ఆ యొక్క ఆస్తులు కాపాడుకోవడం దానికి సంబంధించి అని చెప్పేసి చాలా వార్తలు వచ్చాయి, ఇప్పుడు ఆరోపణలు కూడా వచ్చాయి.
అవును
అందులో భాగంగా ఈ యొక్క ఎంపీ గారు కూడా జగన్ గారి పక్షం వహించేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాల్సిన అవసరం ఏంటి? అందులో వాస్తవాలు తెలియకుండా అది కూడా మీరు గమనిస్తే కేవలం దేశవ్యాప్తంగా ఈరోజు కీలకంగా ఉన్నటువంటి ప్రధాన నేత అయిన చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు చేయాల్సిన అవసరం ఏంటి? అది కూడా తెలియకుండా ఈరోజు
అంటే చంద్రబాబు నాయుడు గారు మోడీకి ఒక క్లచ్ లాంటి వాడు అని చెప్పి మాట్లాడాడు కళ్యాణ్ బెనర్జీ. క్లచ్ అంటే ఒక ఊతకర్ర.
వాళ్ళకేంటంటే ఒక్కటి ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు కూడా ఒక ప్రాంతీయ పార్టీ, ఈరోజు టీఎంసీ కూడా ఒక ప్రాంతీయ పార్టీ, జాతీయ హోదా లేదు. ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో జాతీయ పార్టీ అయినప్పటికి కూడా ఈరోజు రెండు రాష్ట్రాల్లో చక్రం తిప్పే స్థాయికి ఎదిగింది.
తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ,
ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక స్థానికంగా ఉన్నటువంటి నేత ఎదిగి ఈరోజు దేశ రాజకీయాల్లో కీలకంగా ఉన్నారు.
ఎస్
అది కూడా చూసి వాళ్ళు ఓరలేకపోతున్నారని చెప్పేసి ఒక బాధ. ఈరోజు ఎలాగైతే నరేంద్ర మోడీ గారికి దీదీకి ఏదైతే దీదీగా ముద్దుగా పిలుచుకుంటారు వాళ్ళు ఎవరైతే ఉన్నారో బెంగాల్లో, ఆవిడికి అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి పూర్తిగా పడని పక్షం.
అవును ఎస్.
అటువంటిది చంద్రబాబు నాయుడు గారు ఇంత దగ్గరగా ఉంటే ఈరోజు కేంద్రంలో ప్రముఖంగా ఈరోజు కీలక స్థానంలో చక్రం తిప్పుతూ ఉంటే చూసి ఓరలేక చేసిన వ్యాఖ్యలు తప్పితే అందులో ఎటువంటి వాస్తవాలు లేవని చెప్పేసి దేశం మొత్తం చూశారు.
byreddy shabari గారు ఆ కళ్యాణ్ బెనర్జీ మాటలను ఖండిస్తూ చంద్రబాబు నాయుడు క్లచ్ కాదు, ఒక స్వర్డ్, ఒక ఆయుధం, ఆయన ఒక పెద్ద కత్తి లాంటి వాడు, ఆయన ఆయన గురించి నీకేం తెలుసు, నీకు ఏం అర్హత ఉందని చెప్పి చంద్రబాబు గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఆవిడ పార్లమెంట్లో కడిగి పడేశారు కళ్యాణ్ బెనర్జీని.
ఇక్కడ ఒకటి గమనించుకోవాలి, కళ్యాణ్ బెనర్జీ గారి వయసు ఎంత ఈరోజు? ఆయన వయసుకి ఆయన చేసే ఆరోపణలో వాస్తవం లేకుండా మాట్లాడడం తగిందంటారా ఈరోజు?
ఎస్,
ఈరోజు బైరెడ్డి గారు, బైరెడ్డి శబరి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎన్నోసారి గెలవడం ఈరోజు మొదటిసారి. ఆవిడ వయసు ఎంత ఈరోజు? నిజంగా ఆయన స్థాయికి తగిన విధంగా మాట్లాడకుండా ఈరోజు ఎవరైతే కొత్తగా ఎన్నికయ్యారో శబరి గారు, ఆవిడ చేత ఈరోజు వాస్తవాలు తెలిపించుకోవాలని చెప్పడం ఏదైతే ఉందో నిజంగా సిగ్గుపడాలి, నిజంగా సిగ్గుపడాలి టీఎంసీ నేతగా ఈరోజు అంత పెద్ద వయసు కలిగినటువంటి వ్యక్తి.
ఆవిడ చేత చెప్పించుకోవటం, బుద్ధి చెప్పించుకోవటం. ఎస్ ఎస్ ఎస్
ఈరోజు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారి ఎంపీలు ఎవరైతే ఉన్నారో మన తెలుగుదేశం పార్టీ పక్షంలో ఎన్డీఏకి ప్రధాన మద్దతుదారుగా ఉండడం కాబట్టి ఎక్కడా కూడా తగ్గని విధంగా ఈరోజు ప్రతి దాంట్లో రాష్ట్ర ప్రయోజనాలకి ఎవరైతే ఆటంకం కలిగిస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే మొదటి స్టెప్ అని చెప్పి చెప్పుకోవచ్చు మనం ఈరోజు.
శబరి గారు నిన్న మాట్లాడుతూ పార్లమెంట్లో రాష్ట్రంలో రాజధాని లేకుండా ఉన్న రాష్ట్రం, దేశంలో మా రాష్ట్రం ఒక్కటే, మా రాజధాని అమరావతిని పూర్తిగా సర్వనాశనం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, పోలవరాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, మా రాష్ట్రం మళ్ళీ లేచి నిలదొక్కుకోవడానికి చంద్రబాబు నాయుడు లాంటి మహానాయకుడు మా పార్టీకి అవసరం, మా రాష్ట్రానికి అవసరం, మా పార్టీలో అటువంటి నాయకుడు ఉండటం, మా ఈ దేశంలో అటువంటి నాయకుడు ఉండటానికే మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం అని చెప్పి కూడా మాట్లాడటం జరిగింది ఆవిడ. సో ఆవిడ మాట్లాడిన మాటలకి పార్లమెంటు దద్దరిల్లిపోయింది చప్పట్లు కొడుతూ.
అవునండి
సో అందరు ఎంపీలు, ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలు ఆవిడ మాటల్ని కళ్ళప్పగించి చూస్తూ what a great M P అని చెప్పి తెలుగుదేశం ఫ్యాక్టరీ నుంచి కొత్త కొత్త వాళ్ళు కూడా మొట్టమొదటిసారి గెలిచిన వ్యక్తుల్లో కూడా ఇంత స్టఫ్ ఉందా అని చెప్పి ఆశ్చర్యపోతూ చూశారు పార్లమెంట్లో.
అవునండి. ఈరోజు అదే కదా ఇందాక చెప్పుకుందండి, అంత సీనియర్ అనుభవం కలిగినటువంటి వ్యక్తికి వీడికి తేడా కనపట్లేదు అంటారా? ఆయన ఆ వ్యాఖ్యలు చేయడానికి ముందుగా గమనించుకోవాల్సింది అంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ఏం తెలుసు వాళ్ళకి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసుల గురించి తెలియదు అంటారు వాళ్ళందరికీ కూడా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గడిచిన ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటే అదే టీఎంసీ పార్టీ తరపు నుంచి ఎవరన్నా వచ్చి ఒక మాట మాట్లాడారా?
ఎస్,
ఏ రకంగానే మద్దతు పలికారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఏ రకంగానే వచ్చి మాట్లాడారా పార్లమెంట్లో? ఏ రకంగానే లేదు. ఈరోజు అదే వ్యక్తులు ఏం తెలుసుకోకుండా వచ్చేసి ఈరోజు మాట్లాడడం వల్ల రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడేసి పోయి వ్యక్తులను టార్గెట్ చేస్తుంటే ఏం సాధిద్దాం వాళ్ళు ఈరోజు వాళ్ళు?
మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి దీది మమతా బెనర్జీకి బాగా తెలుసు.
అవును,
ఆవిడ తర్వాత ఈ కళ్యాణ్ బెనర్జీని పిలిచి బాగా గడ్డి పెట్టడం జరిగిందంటారు, ఏం చెప్తారు?
ఒకటండి, ఈరోజు దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు గడిచిన ఎప్పుడైతే నాలుగు దశాబ్దాల నుంచి ఆయన సుదీర్ఘ రాజకీయ చరిత్రలో కేంద్రంలో ఎంతటి పెద్ద వ్యక్తులతో ఆయనకి సన్నిహిత సంబంధాలు అని చెప్పేసి దేశ ప్రజలందరికీ కూడా తెలుసు, మన రాష్ట్రంతో పాటు కాకుండా.
ఎస్ ఎస్
అదేవిధంగా మమతా బెనర్జీ గారితో కూడా గడిచిన ఏదైతే ఎన్డీఏ ఫ్రంట్ ప్రభుత్వంలో కూడా ఒక చిన్నపాటి సంబంధం కలిగినటువంటి వ్యక్తులే, చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులు, ఎటువంటి వైరం లేకుండా ఈరోజు అందరితో కూడా మంచి ఏదైతే రాజకీయ సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రతి పార్టీతో, కాంగ్రెస్లో ఉన్న వ్యక్తులతో కావచ్చు, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో కూడా కావచ్చు, అటువంటిది ఎటువంటి విమర్శలు లేకుండా రాజకీయం చేసినటువంటి వ్యక్తిని ఈరోజు ఆ విధంగా మీరు మాట్లాడడం సరికాదని చెప్పేసి మమతా బెనర్జీ గారు వాళ్ళ ఎంపీ అయినటువంటి కళ్యాణ్ బెనర్జీ గారితో పిలిచి ఈరోజు ఒక చిన్నపాటుగా దిద్దుబాటు రాజకీయం చెప్పేసి ఇవన్నీ కూడా వాస్తవం అని చెప్పేసి వాదనలు వస్తూ ఉండండి ఈరోజు.
చివాట్లు పెట్టడం జరిగిందని. ఓకే అండి, ఏదైనా కానీ బైరెడ్డి శబరి గారు పార్లమెంట్లో చాలా అద్భుతంగా మాట్లాడటం, ఆయన చేసిన తప్పుడు ఆరోపణని పూర్తిగా అద్భుతంగా ఖండించడం తెలుగు ప్రజలు గర్వించదగ్గ విషయంగా ఉంది ఇప్పుడు అది.
ఇది ఇది మనకు గర్వకారణం. ఇటువంటి ఎంపీలు నిజంగా మన రాష్ట్రం తరపు నుంచి మీరు గమనిస్తే ఒక పక్కన చంద్రబాబు గారిని విమర్శించిన వాళ్ళకి ప్రతిగా సమాధానం చెబుతూనే ఎట్ the same time రాష్ట్ర ప్రయోజనాల గురించి, పోలవరం గురించి కానివ్వండి, రాష్ట్రంలో విభజన హామీల గురించి కానివ్వండి, రాష్ట్రం ఏ విధంగా నష్టమైంది ప్రతి అంశాన్ని కూడా ఆవిడ తన గళాన్ని తనదైన శైలిలో వినిపించడం జరిగింది.
ఎస్ ఎస్
నిజం ఒక కొత్తగా గెలిచిన వ్యక్తి నుంచి ఆ విధమైనటువంటి స్పీచ్ని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు. నిజంగా అందరి ఊహకు అందని విధంగా ఆవిడ మాట్లాడడం జరిగింది.
ఎస్
నిజంగా తెలుగు వారందరూ కూడా గర్వపడుతున్నారు. నిజంగా టీడీపీ పార్టీని కూడా అభినందిస్తున్నారు ఇటువంటి వ్యక్తులు టికెట్ ఇచ్చినందుకు కూడా.
byreddy shabari గారు స్పీచ్ ఇస్తున్న సమయంలో మోడీ గారు అలాగే ఆవిడని చూస్తూ ఉండిపోయారు, తన్మయత్వంలో ఉన్నారు. అంటే ఆవిడ మాట్లాడిన తీరు, మాట్లాడిన భాష, ఖండించిన తీరు, విధానానికి What a great party T D P అనే ఫీల్డ్లో మోడీ గారు కూడా సభలో ఆయన ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ కనిపించినాయి.
అవునండి. ఈరోజు టీడీపీ ఎంపీలు అంటే కూడా ఈరోజు నిజంగా దేశవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది.
ఏం చెప్తారు?
ఈరోజు అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎవరంటే నేటి యువతలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది శ్రీకాకుళం నుంచి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, లావు శ్రీకృష్ణదేవరాయలు కావచ్చు, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖరరావు కావచ్చు, గల్లా జయదేవ్ గారు గతంలో చేసినటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా కేంద్ర ఏదైతే పార్లమెంట్లో తనదైన శైలి ఉందండి, వాళ్ళకంటూ ఒక మార్క్ రాజకీయం పెట్టుకున్నారు.
పెమ్మసాని చంద్రశేఖర్, ఎస్ ఎస్
ఈరోజు ప్రతిపక్షాల నుంచి కూడా ప్రతి ఒక్కరితో కూడా సాన్నిహిత అనుభవం వీళ్ళ గురికి కూడా ఎటువంటి వివాదాస్పద రాజకీయాలు చేయలేదు.
ఇటువంటి నాయకులకి
గడిచిన ఐదు సంవత్సరం మీరు పార్లమెంట్లో వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూస్తే, మీరు వాళ్ళు ఏదైతే స్పీచ్లు చూస్తే కూడా ఎక్కడ కూడా వివాదాస్పద రాజకీయాలకి తావు లేకుండా, వ్యక్తిగత దూషణలు లేకుండా ఈరోజు పార్లమెంట్లో ఒక గౌరవప్రదమైన స్పీచ్ని ఇవ్వడం జరిగింది ఈరోజు.
అవును,
అందుకే ప్రతి ఒక్కరు వాళ్ళకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. టీడీపీ పార్టీ అంటే ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తుల్ని పార్లమెంటుకు పరిచయం చేసే పార్టీకి ఈరోజు మంచి స్థానం ఉంది. ఈరోజు ఆ పేరు నిలబెట్టే విధంగానే కొత్త వ్యక్తులు ఎవరైతే వెళ్ళారో వీళ్ళు కూడా ఆ శైలిని ముందుకు కొనసాగిస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరు టీడీపీ పార్టీని అభినందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ byreddy shabari గారిని కూడా అభినందిస్తూ ఉన్నారు. నంద్యాల ప్రజలు నిజంగా చాలా గర్వపడాలి, నిజంగా అటువంటి వ్యక్తిని గెలిపించుకుంది నిజంగా.
ఎస్ అటువంటి నాయకురాల్ని.
అవునండి,
సో తెలుగుదేశం ఫ్యాక్టరీ నుంచి ఇటువంటి నాయకులు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇటువంటి నాయకులు ఉద్భవిస్తూనే ఉన్నారు.
అవునండి,
ఆల్మోస్ట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మొత్తం రాజకీయ నాయకులు అందరూ కూడా తెలుగుదేశం ఫ్యాక్టరీ నుంచి ఉద్భవించిన వాళ్ళే.
అవునండి. ఎర్రన్నాయుడు గారు ఉన్నారు చెప్పుకోదగిన నాయకులు. అదేవిధంగా బాలయోగి గారు ఏదైతే లోక్సభ స్పీకర్గా చేశారో అటువంటి మా హేమా హేములందరూ కూడా ఈరోజు తెలుగు వాళ్ళకి నిజంగా వీళ్ళందరూ కూడా చెప్పుకోదగ్గ వ్యక్తులు.
కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ, ఎస్
తెలుగు జాతికి ఎవరైతే ఒక గొప్ప పేరు తెచ్చినటువంటి ప్రముఖుల్లో వీళ్ళందరూ కూడా వన్ బై వన్ వస్తున్నారు. వీళ్ళందరికీ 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 ఆద్యం పోసింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ.
లోక్సభ స్పీకర్గా చేసిన జిఎంసీ బాలయోగి గారు కానీ, ఎస్ తెలుగుదేశం పార్టీకి పార్టీకి మనం దేశానికి ఇటువంటి నాయకులు అందిస్తున్న పార్టీకి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి, గర్వపడాలి తెలుగువారుగా మనం అందరం.
ఖచ్చితంగా
చూద్దామంటే శబరి గారు ఇలాంటి నాయకులు ఉన్న తెలుగుదేశం పార్టీ పార్లమెంట్లో తన గళాన్ని అద్భుతంగా వినిపించి పార్ల కేంద్రం నుంచి రావాల్సిన నిధులను రాబట్టి రాష్ట్రంలో జరగబోయే అభివృద్ధిలో వాళ్ళందరూ హస్తం కూడా వాళ్ళందరూ పాలు పంచుకోబోతున్నారని కూడా మనం కోరుకుందామండి.
ఖచ్చితంగా.
ఓకే అండి, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.